హాయ్ అండి, ఇప్పుడైతే నేను అందరికీ ఎంతో ఇష్టమైన గుంత పునుగులు చేయబోతున్నాను. దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా చేయొచ్చు, ఈవినింగ్ స్నాక్స్ లాగా తినొచ్చు. వీటిని మేమైతే గుంత పునుగులు అంటాము, కొంతమంది పొంగనాలు అంటారు. అట్లా ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్కలాగా పిలుస్తూ ఉంటారు. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి దోశ బ్యాటర్ ఉంటే సరిపోతుంది. వన్ గ్లాస్ మినపప్పుకి టూ గ్లాసెస్ రైస్ తీసుకోవాలి. వాటిని ఎయిట్ అవర్స్ నాననిచ్చి తర్వాత మిక్సీ పెట్టేసేసుకుంటే సరిపోతుంది. ఆ పిండిలోకి సన్నగా కట్ చేసిన ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి, ఇంకా కొంత తగినంత సాల్ట్, ఇంకా జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. గుంత పొంగనాలు వేసేదాన్ని ఏమి అంటారు అనేదైతే నాకైతే ఐడియా లేదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని గుంత పొంగనాలది పెట్టేసుకొని అది హీట్ అయిన తర్వాత అందులోకి కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఉండాలి గుంతలన్నిటిలోకి. ఆ తర్వాత ఆ గుంతలన్నిటిలోకి పిండి కొంచెం కొంచెంగా ఆ గుంతలు ఫిల్ అయ్యేలాగా వేస్తూ ఉండాలి ఈ విధంగా. అన్నీ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ సన్న మంట మీద ఉడకనివ్వాలి. అప్పుడే కొంచెం లోపల పిండి లేకుండా మంచిగా ఉడుకుతాయి. ఈ విధంగా బబుల్స్ వచ్చినాయి అంటే కొంచెం లోపల కూడా మంచిగా కుక్ అయిపోయినట్టు. ఆ తర్వాత వీటిని ఒక్కొక్కటిగా తిప్పుకోవాలి ఈ విధంగా. రివర్స్ రివర్స్ తిప్పుకున్న తర్వాత కూడా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. వీటికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేయడం వల్ల ఆ క్రిస్పీనెస్ వచ్చి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా వెనక్కి తిప్పిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చి వాటిని తీసేసుకోవాలి. నేను ఫస్ట్ సారి వేసినవి అయితే ఫెయిల్ అయినాయి, అతుక్కుపోయినాయి. సెకండ్ టైం వేసినవి బాగా వచ్చినాయి. దీనిలో పల్లీ చట్నీ అయితే చాలా బాగుంటుంది. మేమైతే ఈరోజు పల్లీ చట్నీతో ఇవి చేసుకున్నాము. అంతే, ఎంతో టేస్టీ అందరికీ ఇష్టమైన గుంత పునుగులు రెడీ.